హిమాచల్ ప్రదేశ్లోని మండికి సమీపంలో సముద్ర మట్టానికి 270 మీటర్ల ఎత్తులో ఓ సరస్సు మనకు దర్శనమిస్తోంది. ఈ సరస్సునే పరాశర సరస్సు అని కూడా పిలుస్తారు. ఈ సరస్సులో అనేక రహస్యాలు దాగున్నాయి. ఇక్కడ Parashara Maharshi సుమారు 10,000 సంవత్సరాలు తపస్సు చేసినట్లు చెప్తారు. ఈ సరస్సులో ఓ చిన్న దీవి తేలుతూ ఉంటుంది. పగలు సమయంలో ఈ దీవి నిశ్చలంగా తేలుతూ ఉంటుంది. అయితే రాత్రి కాగానే ఈ దివి స్థానం మారుతోంది. ఉదయం చూసినప్పుడు ఒకవైపు ఉండే దివి రాత్రి కాగానే మరోలా మారిపోతోంది. జనావాసాలకు దూరంగా ప్రకృతి సోయగాల మధ్యన చల్లదనంలో అలలారే ఈ ప్రాంతం భూలోక స్వర్గంగా కనిపిస్తోంది. గర్భంలో రహస్యాలను దాచుకున్న పరాశర సరస్సు ఒడ్డున మహర్షి మందిరం కూడా కనిపిస్తోంది. ఈ మందిరం చాలా పెద్దది. ఆలయం లోపల మహర్షి నిలువెత్తు రూపం పూర్తిగా పూలమాలలతో నిండిపోయి ఉంటుంది. ఆయన ముఖం మనకు సరిగా కనిపించదు. మండితో పాటు చుట్టుప్రక్కల ప్రజలకు Parashara Maharshi ఆరాధ్య దైవం. ఆయన్ను దర్శించుకొని మొక్కులు మొక్కుకుంటే తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. జూన్ మాసంలో జరిగే ఉత్సవంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు. ఈ ఉత్సవంలో పాల్గొన్న వారికి ఈతి బాధలు ఉండవని స్థానికుల ప్రధాన నమ్మకం.